Paduta teeyaga చల్లగా.
తర్వాత చిరంజీవిని ఆహ్వానిద్దాం ప్లీజ్. సినిమా పేరు నూట ఎనభైయా?
అవును సార్.
ఓ భయం.
ఈ పాట నేనే రాశాను.
వాళ్ళ వాళ్ళ
మీరు టై టైటిల్ దగ్గర నుంచి మొదలుపెట్టారు, అది నాకు సంబంధం లేని విషయం.
వాళ్ళ సిస్టర్ అన్నదట ఎప్పుడన్నా paduta teeyaga programme చూస్తుంటూ ఆయన పేరు అనౌన్స్ చేసి పా అరే నువ్వు కూర్చుని వినరా, ఈ పాట అయిన తర్వాత నిన్ను చీల్చి చెండాడతాడు ఆయన అని. ఏమా నేను అంత క్రూరాత్మున్నా, హిరణ్య కశిపుణ్ణా నేను?
లే
ఓకే, నూట ఎనభై సినిమా నుంచి vanamali గారు రాసిన పాట, సంగీతం Sarat, గానం చిత్ర గారు, సౌమ్య, ఆనంద్ కలిసి పాడారు మంత్రం. నిన్నలేని వింతలే చూపిన.
నిన్నలేని వింతలే చూపెనే కంటి పాపలే, మోములన్నీ చిందగా చూడని వెండి నవ్వులే, నీ కన్నుల్లే చూస్తూ కాలాలే దాటేనా, చిరునవ్వే నాదైనా, నిన్నలేని వింతలే చూపెనే కంటి పాపలే. నీలో గుసగుసలే ప్రేమే వల్లించేనా, పలుకయ్యలిసి పేద విసిద తీరేలా నిరతం నిలిచే పనులే చేద్దాం చేతల్లో,
రి ని రి గ రి
బ్రతుకోనవో
రి మని పగరి దని స రి గ మ పదని సా.
పరమార్థమే కోరే తీరే, మనిషిగా నిలబదా నిన్నలేని వింతలే చూపెనే కంటి పాపలే, మోములన్నీ చిందగా చూడని వెండి నవ్వులే. ఆ అనం తనుం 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 తదాను త అనుం తతాను తతాను తను. నీతో ఈ పయనాలే రోజు కొనసాగేనా, మలుపై తిరిగి పెరిగి బహుదూరాలే మనని కడకు నీలే గమ్యం ఏదైనా.
ధని దమగరి
నిను విడని
రిపమని పగరి ధని స
చిరు సంబరం నీతో నీడై కదిలితే చాలదా, నిన్నలేని వింతలే చూపెనే కంటి పాపలే, మోములన్నీ చింతగా చూడని వెండి నవ్వులే, నీ కన్నుల్ని చూస్తూ కాలాలే దాటేనా, నీ నవ్వే చిరునవ్వే నాదైనా.
పదని సా.
ఎలా రాసావయ్యా ఈ పాట నువ్వు? Tough, very tough composition. నువ్వు ఎన్నాళ్ళు పట్టింది నీకు నేర్చుకోవడానికి?
బాగానే టెన్ డేస్ పట్టింది సార్ కరెక్ట్గా నేర్చుకోవడానికి.
The way you have sung, God bless you.
Thank you so much sir. Thank you.
చాలా బాగా పాడావు. ఇక నేను ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమీ లేదు. కాకపోతే పలుకై అలిసి కాదు, పలుకై అలిసే పెదవే సేద తీరేలా. కానీ అది ఒక అక్షర దోషం తప్ప మిగతా చాలా Perfect అనమాట.
Thank you so much sir. Thank you.
Paduta teeyaga చల్లగా.